క్రమ సంఖ్య ఒకటి ప్రక్కన ఫిబ్రవరి ఇరవై ఏడున జరిగే పోలింగ్లో ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాల బీజేపీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి చిన్నమైల్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించండి. ప్రశ్నించే గొంతును శాసనమండలికి పంపి గ్రాడ్యుయేట్ల గొంతును బలపరచండి.
ఇక ఇది బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక వార్త. రేపు మాపు కొత్త స్టేట్ చీఫ్ నియామకంపై కాలం వెల్లదీస్తున్న బీజేపీ. ఇరవై నెలలుగా తాత్కాలిక అధ్యక్షుడితోనే అసెంబ్లీ ఎన్నికల ముందు నుంచి పాతపాటే. జనవరి చివరి నాటికి కొత్త చీఫ్ అంటూ గత నెలలో kishan reddy ప్రకటన. తాజాగా స్థానిక ఎన్నికల నాటికంటూ వ్యాఖ్య. అధిష్టానం లైట్ తీసుకుంటుందా? ఏకాభిప్రాయం కుదరట్లేదా? దాదాపు నలభై శాతం జిల్లాల్లోనూ అధ్యక్షులు కరువు. ఎంపికైన వారిపైన పార్టీ శ్రేణుల్లో అసంతృప్తి. అయితే నిరసనలు, ఎంపీలు ఎమ్మెల్యేలుగా ఉన్న ప్రతిపక్ష పాత్రలో విఫలం, నిరసన కార్యక్రమాల్లోనూ వెనకబాటు, పట్టించుకోని నేతలు అంటూ ఎంత మంచి అవకాశం ఉన్నా వాళ్ళు వాడుకోవట్లేదు. స్థానిక ఎన్నికలకు ముందే కొత్త అధ్యక్షుడు, బిజీ షెడ్యూల్ వల్లే ఎంపిక ఆలస్యం. మూడు ఎమ్మెల్సీ స్థానాల్లో మాదే విజయం, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకే తాను ముక్కలని kishan reddy చెప్తూ ఎన్నికలకు ముందే కొత్త అధ్యక్షుడు అంటూ వీళ్ళకి అధ్యక్షుడు వచ్చినా రాకున్నా పెద్ద ఫరకేం పడదు. ఎందుకంటే ప్రజలల్లో ఉండి కొట్లాడితే ఏమన్నా అరే బీజేపీ బాగా కొట్లాడుతుంది, బీజేపీ రాష్ట్రంలో చాలా స్ట్రాంగ్ అవుతూ ఉంది, భవిష్యత్తులో వాళ్ళు అధికారంలోకి వస్తారేమో అని అనుకోవచ్చు. ఎప్పుడు చూసినా ఒక నిరసన, ఒక ధర్నా కార్యక్రమం, కథం ఇక పత్తా ఉండదు, ఇక మళ్ళీ మాట్లాడేది లేదు. ఇక వాళ్ళ కార్యకర్తలు చెప్తా ఉన్నారు, గ్రామ స్థాయిలో మండల స్థాయిలో కనీసం కొంత కొంతలో కొంత కార్యక్రమాలు తీసుకుంటే మనల్ని ప్రతిపక్షంగా గుర్తిస్తారని చెప్పి పాపం వాళ్ళ నాయకులే చెప్పుకుంటా ఉన్నారు, వాళ్ళ కార్యకర్తలే మాట్లాడుకుంటా ఉన్నారు. కానీ వాళ్ళ అధిష్టానానికి మాత్రం ఎక్కది, వాళ్ళకి మాత్రం పట్టి ఉండదు. ఏమున్నదిలే, దేశంలో అధికారంలో ఉన్నాం సాల్, ఈడ ఉంటే ఎంత లేకపోతే ఎంత, ఒక ఒక్క ఒక్క ఎమ్మెల్యే ఉన్న కాడికెళ్ళి ముగ్గురికి వచ్చి ముగ్గురికి వెళ్ళి ఎనిమిది మందికి వచ్చినాం కదా, ఇదే గొప్ప అని వాళ్ళు అదే గొప్ప అని అనుకుంటా ఉన్నారు. తర్వాత మొన్న ఎంపీలుగా ఎనిమిది మంది ఎంపీలుగా గెలిస్తే వాళ్ళు ఏమనుకుంటారు అంటే మొత్తం రాష్ట్రంలో సగానికి సగం మా మీద ఉంది అని అనుకుంటారు. ఏమున్నది సగానికి సగం? నరేంద్ర మోదీని చూసేసిర్రు ఓటు, ఇక్కడ ఉన్నటువంటి ఒక్క నాయకుని చూసేసిర్రా చెప్పు, కిషన్ రెడ్డిని చూసేసిన ఓట్లు, ఎవరిని చూసే పడ్డాయి ఓట్లు మొన్న? అది పూర్తిగా నరేంద్ర మోదీ ప్రభుత్వానికి మద్దతుగా ఈ రాష్ట్ర ప్రజలు వేసినటువంటి ఓట్లే తప్ప ఇంకొకటి కాదు. బీఆర్ఎస్కు సున్నా ఇచ్చి మరీ మీకు ఎనిమిది సీట్లు ఇస్తే మీరు తెచ్చింది గుండు సున్నా అన్నట్టు అయిపోయాయి. ఇప్పుడు ఇలా మాట్లాడుకుంటా ఉన్నారు కదా, మీరు ఎన్ని గాడిద గుడ్లు తెచ్చిర్రు? ఇలా మీరు లెక్కలు చెప్పాలి, ఎన్ని తీసుకొచ్చిండ్రు, ఏమి ఇచ్చిండ్రు, మరి విభజన చట్టంలో పెట్టుకున్నటువంటి మన హామీలు ఏమైనాయి, హామీలన్నీ నెరవేరినాయా, మరి వాటి గురించి మాట్లాడతారా మాట్లాడరా? మరి మొన్న కేంద్రం ఒక్క రూపాయి కూడా కేటాయించలేదని చెప్పినాడు ఒక ఎంపీ మాట్లాడకపోయా, ఒక ఎమ్మెల్యే మాట్లాడు. ఎక్కడ పోయారా బీజేపీలు ఉన్నారా అసలు?
ఇది డైరెక్ట్గా ప్రజల్లో వస్తున్నటువంటి మాట. ఇయ్యాలటికి కూడా మీరు ఇంకా మేలుకోకపోతే ఏ ఏం కాదు ఏదో అంటారు కదా, వాడు చస్తే వీడు చస్తే నేనే అవుతా అన్నట్టు అయిపోయింది ఇది. అంటే కష్టపడి కొట్లాడి చేద్దామన్నట్టు లేదు. కేసీఆర్ ఎట్లయినా సరే ఆయన అయిపోయింది, ఆయన పదవీ కాలం ఆయన ముగి అంటే మునిగిపోయింది, అది నావ మునిగిపోయిన నావ అయిపోయింది. ఇక వాళ్ళనైతే మళ్ళా దేకరు కాబట్టి కేసీఆర్ని అయిపోయింది, ఒక ఒక ఆప్షన్ అయిపోయింది. ఇక రెండో ఆప్షను వీళ్ళది అయిపోయింది. ఎవరిది? కాంగ్రెస్ను కూడా సంవత్సర కాలంలో చూసిర్రు, ఇక అయిపోయింది. మేము ఉన్నాం కదా మూడో వాళ్ళము, వీళ్ళిద్దరు అనుక వస్తే రెండు పిల్లులు కొట్లాడుకుంటే కోత చెతకపోయినట్టు రేపు పొద్దుగల మాకే ఇస్తారు తప్ప మాకే అవకాశం అని చెప్పి వాళ్ళు ఏమంటారు కదా తడబట్టేసుకొని పండుకున్నారు హాయిగా. ఇక ఏం కాదనుకుంటున్నారు వాళ్ళు. ఇటు కేసీఆర్ని కాదనుకున్నారు, ఇటు రేవంత్ రెడ్డిని తిడతా ఉన్నారు. అంటే నెక్స్ట్ మేమే, నెక్స్ట్ మేమే, మేమే మేమే అనుకునే కాడ వీళ్ళది ఏమున్నది తెలుసా? నేనంటే నేను, మళ్ళా మేమే అనుకుంటలేరు. మేమే అనుకుంటే ఎక్కడైనా ప్రయత్నం అవుతుంది, కానీ మేమే అనుకునే కంటే అలమో నేనే నేనే నేనైతా ముఖ్యమంత్రి, నేనైతా అధ్యక్షుడిని, నేనైతా, ఇగో ఇండ్లు ఇట్లా పోతుంది బీజేపీది. అసలు ఇంట్లో పోతుంది. ఎవరికి వాళ్ళే, నేను మొగోనంటే నేను మొగోని, అందరూ మొగోళ్ళే. కానీ కష్టపడి కొట్లాడితే కదా ప్రజల్లో పోయేది. ఆడ మొగతనం కాదు కదా చూపెట్టాల్సింది ప్రజలకి. మీరు ఏం చేస్తారు, ఎంత ఇస్తారు, మీ మాటలు చేతలు కాదు, మీ మాటలు కాదు చేతలు చూపెట్టాలి. మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు, అటు అటు రేవంత్ రెడ్డిని తిట్టి పాడేస్తారు, ఇటు కేసీఆర్ని తిట్టి పాడేస్తారు. సరే తిడతారు, ఓకే, మీ మీ మాటలు అట్లా ఉంటాయి, మీ పదజాలం అట్లా అంటే సరే అది ఓకే. కానీ ఏమైంది? తిట్టినంత పని ఎందుకు కనబడతలేదు? ఇలా గ్రౌండ్ లెవెల్లో బీఆర్ఎస్ కొట్లాడుతున్నంత బీజేపీ ఎందుకు కనిపిస్తలేదు? అది అడుగుతా ఉన్నాం. ప్రతి పాయింట్లో, ప్రతి దాంట్లో, ప్రతి నిరసన కార్యక్రమంలో మరి బీఆర్ఎస్ కనపడుతుంది ఎట్లా, బీజేపీ ఎందుకు ఏ కార్యక్రమం తీసుకుంటలేదు ఎట్లా? పైగా అధ్యక్షునికి కూడా గింతనా, మీ అధ్యక్షుని ఎన్నిక చేయడానికి గింత టైం తీసుకుంటారు. ఇక దీన్ని బట్టి చెప్పొచ్చు ఇక మనం ఎంత స్లో ఉంటాము, ఏమవుతుంది. మరి ఈ లెక్కన ఒకటి మూడాయ మూడు ఎనిమిది ఎనిమిది ఎనభై కావాలంటే ఎన్ని ఎన్ని ఏళ్ళు కావాలి? అదే డౌట్ వస్తూ ఉంది ప్రజలకి ఇది. సో దాన్ని మార్చుకోవాలి. మార్చుకోకపోతే నష్టపోయేది ఎవరు? మీ నేను చెప్పుడు కాదయా, మీ పార్టీని రోజు ఎత్తుకొని లేకపోతే మీ పార్టీ గురించి మొత్తుకొని కండువాలు వేసుకొని వార్తలు చెప్పేటోళ్ళు కూడా మీ గురించే మాట్లాడుతూ ఉన్నారు కదా. అది నేను చెప్పేది. కొన్ని ఛానళ్ళు ఉన్నాయి మీకు సంబంధించినవి, అదే కండు వేసుకునే చెప్తారు వాళ్ళైతే వార్తలకి డైరెక్ట్ ఆ పార్టీ కండు వేసుకునే చెప్తారు. వాళ్ళే చెప్తారు మీ పార్టీలో లోపాలు ఉన్నాయి, మీ పార్టీలో ఒంటెద్దు పోకడలు ఉన్నాయి, ఎవరికి వాడే యమునా తీరే, ఎవడు ఎవరిని మాట వింటలేడు అని మీ వాళ్ళే చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ బయటకు వస్తూ ఉన్నాయి ఈ స్పెక్యులేషన్స్ అన్నీ కూడా. మరి వీటన్నిటికీ చెక్ పెట్టాలి కదా, అంటే మీరు స్పీడ్గా చేయాలి కదా, ఏ కార్యక్రమమైనా స్పీడప్ చేయాలి కదా. ఎందుకంటే గంత ఎందుకు నేను ఒక మాట చెప్తా, రుణమాఫీ అని అన్నారు కదా, ఈ రుణమాఫీకి సంబంధించి బీజేపీ చేసిన పని చెప్తా. ఒకనాడు ధర్నా పెట్టింది, సరే పెట్టింది, ఏదో తనలాడింది అనుకుందాం, కానీ దానికి ముందు ఏం చేసింది తెలుసా, ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టింది. ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టి ఎవరికైతే రుణమాఫీ రాలేదో, ఎవరెవరికైతే ఇంకా ఆగిపోయిందో, ఎవరెవరికి ఏ ఏ ఇష్యూస్తో ఆగిపోయినాయో మాకు ఒకసారి ఫోన్ చేయండి అని చెప్పి ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టిందే.
తీసుకున్నారా? పోనీ తీసుకున్నారా అనుకుందాం, ఏమైంది చెప్పురా డేటా? ఇదే పని బీఆర్ఎస్ కూడా చేసింది. నేను అద్దంకి దయాకర్ కదా అంటాడు గాంధీ భవన్లో, తీసుకున్నారు కదా, మరి ఆ డేటా అంతా నాకు పంపకపోతుంది, సెక్రటేరియట్ అన్న పంపకపోతే నీ దగ్గర ఎందుకు పెట్టుకున్నావు, ఎట్ట తెలవాలి మాకు రైతుల డేటా అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటే, మరి మీరు పెట్టినటువంటి టోల్ ఫ్రీ నెంబరు, మీకు వచ్చినటువంటి డేటా మరి ఎవరు కలిసిండ్రు రేవంత్ రెడ్డిని, ఎవరు ఇచ్చిండ్రు, మరి ఎంతమందికి రుణమాఫీ జరగలేదనే విషయాన్ని మీరు ఎట్లా చెప్తారు? ఉట్టిగా టోల్ ఫ్రీ నెంబర్ పెట్టి ఆ రోజు ఒక్కనాడు ఏమా ఏమా ఎవరైనా ఆరు నెలల నుంచి దన్లాడుతున్నా, ఆరు నెలల నుంచి మాట్లాడుతున్నా రైతులతోని, ఏమా ఎప్పుడుంది, ఎప్పుడు వస్తుంది, ఏడున్నది, ఎట్లా ఉంది, ఎట్లా ఉంది కథ, ఏం ఇష్యూస్ ఉన్నాయి, ఎవరి దగ్గరకు పోవాలి, ఎట్లా పోవాలి, మీ వాళ్ళు ఎందుకో మాట్లాడతలేరు ఎవరు? అప్పుడప్పుడన్నా మాట్లాడచ్చు కదా, ఎప్పుడన్నా ఒకసారన్నా మాట్లాడచ్చు కదా, రోజు మాట్లాడకపోయినా సరే. నాదంటే పని, ఇది జాబు, రోజు మాట్లాడతా, బట్ మీది మీరు మాట్లాడాలి కదా, ఎప్పుడన్నా ఒకనాడన్నా మాట్లాడాలి కదా, అందులో ఫెయిల్ అవుతా ఉన్నారు వీళ్ళు. ఇక కులగణన రీసర్వే షురు అంటూ ప్రభుత్వం విస్తృత ప్రచారం, అవగాహన కల్పిస్తున్న అధికారులు, బీసీ కమిషన్ పలు ప్రాంతాల సందర్శన అంటూ తెలంగాణలో మరోసారి కులగణన సర్వే మొదలైంది. మొదటి విడతలో పాల్గొన్న వారికి మరో అవకాశం ఇస్తూ తెలంగాణ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. ఫిబ్రవరి పదహారు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఈ సర్వే కొనసాగుతుంది. రాష్ట్రంలో మూడు లక్షల యాభై ఆరు వేల మూడు వందల ఇరవై మూడు కుటుంబాలు ఏవైతే ఉన్నాయో మొన్న పాల్గొనని వాళ్ళు ఉంటే జర దయచేసి పాల్గొనండి. పాల్గొంటారో నీళ్ళు కొంటారో ఆ తర్వాత కానీ దయచేసి ఈ సర్వేలా మీ డీటెయిల్స్ ఇచ్చిర్రంటే కులాల మధ్యలో పంచాయతీ తగ్గిపోతుంది జర. ఇప్పుడు ఏమైపోయిందంటే మా కులం ఎక్కువ అంటే మా కులం ఎక్కువ, మా బీసీలు ఎక్కువ ఉన్నారంటే మా వాళ్ళు ఎక్కువ ఉన్నారని ఈ పంచాయతీ అంతా కూడా గీనే వచ్చింది. అసలు పంచాయతీ అంతా ఈ మూడు లక్షల యాభై ఆరు కుటుంబాల దగ్గర వచ్చింది. జర మీ డీటెయిల్స్ ఇచ్చేసి ప్రభుత్వానికి మీరు ఇయ్యదలుచుకున్న డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇస్తే కనీసం కుల గణనకు ఉపయోగపడుతుంది. ఎప్పుడో కానీ జరగవు ఇట్లాంటివి, మళ్ళీ ఎప్పుడో కానీ చెయ్యరు. పదేళ్ల కింద చేస్తే ఆ రిపోర్ట్ రాలేదనే కదా ఏడిసింది ఇన్ని రోజులు. కనీసం ఇప్పుడు పెట్టిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో పెట్టిన ఈ సర్వే కన్నా సపోర్ట్ చేస్తే ఆ డేటా ద్వారానన్నా అందులో ఏమన్నా తప్పులుంటే, అందులో ఏమన్నా కింద మీద ఉంటే ఎకతక్కలు ఉంటే అది మాట్లాడదాం. కానీ మనమైతే ఇచ్చేయాల్సింది ఇచ్చేస్తే మరి సరిపోతుంది. ఒక పదహారు పదిహేను లక్షల మంది బీసీలు అలా కనిపిస్తలేరు అని చెప్పి డైరెక్ట్గా అన్నప్పుడు సో మనం మరి మన రేషో ఏందో చెప్పుకుంటే తప్ప మనకు దొరకది. మనం ఏమన్నా అన్నం వండే కాడికి పోతాం, మనం పోయిన కాడ పది పది మంది వేరే వేరే గ్రూపులు వస్తున్నాయంటే మన మన దాంట్లోకి పదిహేను మంది వస్తున్నారని చెప్పాలి. నువ్వు ఎంతమందిని పిలుస్తున్నావో నువ్వు చెప్పాలి కదా. అన్న నేను ఒక పదిహేను మందిని దోలుకొచ్చుకుంటున్నా అని చెప్తేనే కదా ఆడ అన్న నీకు సరిపోతుందా లేదా. లేకపోతే ఏమవుతుందంటే పది పది మందికి షేర్ చేయంగా నీకు తక్కువ పడుతుంది. అంటే మనం ఎక్కువ ఉంటాం, మనకు వండింది తక్కువ అవుతుంది. అందుకే దాని నుంచి తప్పించుకోవాలి. ఇంతకంటే ఇంకా సింపుల్గా ఇంకెట్లా చెప్పాలి? అందులో పాల్గొనకపోతే నష్టం ఏమవుతుంది? ఆకలితో సస్తాం గంతే, లేదా మనం ఉన్న దాంట్లో మనిషికి బుక్క తినాల్సి వస్తుంది, కడుపు నిండా తినే పరిస్థితి ఉండదు. వాడు కడుపు నిండా పెడతాడా లేదా దేవునికి ఎరక. కానీ పది పది మందికి వాడు షేర్ చేసినప్పుడు నువ్వు ఒక ఐదుగురిని ఎక్కువ దోలుకొచ్చుకుంటే పదిహేను మందికి పెట్టాలంటే ఉన్న దాంట్లోకి షేర్ అన్న అవుతుంది, లేదా ఐదు ఐదుగురు ఎండనన్న నిండాలి. ఆ పరిస్థితి రావద్దంటే ఇది కులగణనకు మనం సపోర్ట్ చేయాల్సిందే. ఎంతో కొంత డీటెయిల్స్ ఇస్తే వాళ్ళ ద్వారా మనకి ఏమొస్తుంది ఏమొస్తుంది తర్వాత చూసుకుందాం మనం. అట్లా ఫస్ట్ అది సపోర్ట్ చేయండి.